magha puranam పన్నెండవ అధ్యాయం. పుణ్యక్షేత్రాలలో మాఘస్నానం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతాలను, మాఘమాస స్నానఫల మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వల్ల అనేక వృత్తాంతాలను తెలుసుకొని కృతార్థుడనైతిని. కాని మరి ఒక సంశయము నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలెనో సెలవివ్వండని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనెను. దిలీప మహారాజా, మాఘమాస స్నానములు చేయుటయందు ఆసక్తి కలవారలకు ముఖ్యమగు తీర్థ మహిమలను గూర్చి వివరించదను. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘస్నానం చేయక తీర్థములు సేవించిన చాలును అనుకొనుట అవివేకం. ఎందుకనగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగనీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వ పాపహరమైనది, ఆవశ్యకమైనది కూడాను. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండంలో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలియి చోట మాఘస్నానమాచరించిన ఏడు జన్మలలోని పాపములు సహితం హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వరాలయములు మొదలగు మూడు వందల అరవై పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప పుణ్యఫలం కలుగుటియే కాక మరల జన్మ అనేది కలుగదు. ఇక త్రయంబకమను ఒక ముఖ్యమైన క్షేత్రం కలదు. అది పడమటి కనుమల దగ్గర ఉన్నది. అచటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోహత్యా దోషమును పోగొట్టుకొనడానికి ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతానికి ప్రవహింపజేసినాడు. అదీనుగాక మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించిపోవుటియేగాక ఇహమందు పరమందు సుఖపడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధమగు ఉపనదులు కూడా కలిసి తమ స్నేహ సౌభ్రాతృత్వాన్ని చాటుతున్నవి. అటులనే పరతంప అను ఉపనది ప్రవహించుట చోట కూడా శివుడు లింగాకారముగా వెలసియున్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రము గలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములు సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం గలదు, సావధానుడవై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడనని అనగా, నాకు కూడా ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడినని శివుడు వాదించాడు.
ఇద్దరూ గర్వముతో వ్యవహరించినందువలన చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయ్యెను. కడకు ఇద్దరూ యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మహత్యా పాతకము చుట్టుకున్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మతలను చేతితో పట్టుకుని ముల్లోకాలు తిరుగుతుండగా ఈ క్రమంలో చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయినది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచూ భూలోకానికి వచ్చాడు. శివుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అని అడుగగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మం కడకరాగా శివుని మోహనాకారమును చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూసి కోపం కలవారై తన భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతని పురుషత్వము నశించుగాక అని శపించెను. శివుడు చేసేది లేక జారీ కింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటుల లింగాకారంగా మారినందువల్ల ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్య తేజస్సు కలిగి ప్రళయము సంభవించునా అన్నట్లు భయంకరంగా ఉండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వారిని ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు వచ్చిపోయి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాతకములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యాన్ని పొందగలుగుతున్నారు. magha puranam పన్నెండవ అధ్యాయం సమాప్తం.